Hello students, welcome back to our channel. Andhra Pradesh mega డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరూ మన టెలిగ్రామ్ గ్రూప్లో వెంటనే జాయిన్ అవ్వండి. డిఎస్సికి సంబంధించిన ప్రతి ఇంపార్టెంట్ బిట్స్ని కవర్ చేస్తూ డైలీ ఫ్రీ ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్లు మన టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటికే 1000 మందికి పైగా వీటిని రాస్తున్నారు. మీరు కూడా వెంటనే జాయిన్ అయ్యి రాయండి. డిఎస్సి వరకు ఈ డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే ప్రాక్టీస్ బిట్స్, పీడిఎఫ్ బిట్స్ కూడా మీకు అందుబాటులో ఉంచాము. ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని కంటెంట్ వీడియోస్ అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మనం డిఎస్సికి సంబంధించిన 6వ తరగతి తెలుగులోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేద్దాం. ఎంత మంచివారమ్మా అనే పాఠం యొక్క ప్రక్రియ వ్యాసం. ధర్మ నిర్ణయం అనే పాఠం యొక్క ఇతివృత్తం స్థల పురాణం. నల్లదొరతనం అనే రచన చేసిన వారు కుసుమధర్మన్న. ఎంత మంచి వారమ్మ అనే పాఠం యొక్క ఇతివృత్తం జీవన నైపుణ్యం. వెన్నెలకంటి రాఘవయ్య తెలుగులో ఎన్ని పుస్తకాలు రచించారు? 10 పుస్తకాలు. చిన్నారి లోకం అనే రచన చేసినవారు బివి నరసింహారావు. మన మహనీయులు అనే పాఠం యొక్క ఇతివృత్తం దేశభక్తి. మేలుకొలుపు అనే పాఠం యొక్క ప్రక్రియ పద్యం. సుభాషితాలు అనే పాఠం యొక్క ప్రక్రియ శతక పద్యాలు. స్త్రీ విద్యకు దూరంగా ఉన్న రోజుల్లో మొల్ల రామాయణాన్ని రచించిన వారు ఆత్కూరి మొల్ల. డూడు బసవన్న అనే పాఠం యొక్క ప్రక్రియ జీవిత చిత్రం. బివి నరసింహారావు గారు ఏ జిల్లాకు చెందినవారు? కృష్ణా జిల్లా. బిడ్డల శిక్షణ అనే పుస్తకాన్ని రాసినవారు గుడిపాటి వెంకటాచలం. ధర్మ నిర్ణయం అనే పాఠం యొక్క ప్రక్రియ చారిత్రక కథ. మాకొద్దీ తెల్లదొరతనము అనే పాఠం యొక్క ప్రక్రియ గేయం. డూడు బసవన్న అనే పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి. మమకారం అనే పాఠం యొక్క ఇతివృత్తం భాషాభిరుచి. వెన్నెలకంటి రాఘవయ్యకు ఏ సంవత్సరంలో భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ఇచ్చింది? 1973లో. రావూరి భరద్వాజ రచించిన కథా సంపుటాలు ఎన్ని? 37. ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం అందుకున్నవారు చిలుకూరి దేవపుత్ర. గరిమెళ్ళ సత్యనారాయణ ఏ సంవత్సరంలో హరిజనుల పాటలు రచించారు? 1923లో. స్వరాజ్య గీతములు అనే రచన చేసిన వారు గరిమెళ్ళ సత్యనారాయణ. సమయస్ఫూర్తి అనే పాఠం యొక్క ఇతివృత్తం సమయస్ఫూర్తి. కందుకూరి వీరేశలింగం గారి బిరుదు గద్య తిక్కన. బాడిగ వెంకట నరసింహారావు గారు ఎన్ని పిల్లల పుస్తకాలు రచించారు? 17.
ఏపీ డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఇప్పటికే 1000 మందికి పైగా డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాస్తున్నారు. మీరు కూడా వెంటనే జాయిన్ అయ్యి రాయండి. అలాగే డిఎస్సికి సంబంధించిన కంటెంట్ వీడియోస్ని మీరు చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.